హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. రాజ్యాంగం వెలుగులో నిర్మాణమైనటువంటి వివిధ వ్యవస్థల్లో లేదంటే వివిధ పాలన యంత్రాంగం లోపల ప్రజల భాగస్వామ్యమైనటువంటిది చాలా క్రియాశీలకమైనటువంటిది. ఈ ప్రజల విశ్వాసాలు లేదంటే వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగతమైనటువంటి విశ్వాసాలకు సంబంధించిన అంశాలు ఏవైనా తమ వ్యక్తిగతంగా ఉండాల్సినటువంటి హక్కు అవసరం ఉంటుంది. అట్లా ఉండే హక్కు కూడా భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అలానే వీళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలను వ్యవస్థీకృతం చేసేటటువంటి పద్ధతుల్లో కానీ, లేదంటే వ్యక్తిగత అభిప్రాయాలను చట్టాలపై రుద్దేటటువంటి కార్యక్రమం కానీ, వ్యక్తిగత అభిప్రాయాలను పాలన యంత్రాంగము అమలు చేసే పద్ధతుల్లో నిషేధం విధించబడ్డది భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా. భారత రాజ్యాంగం సారాంశమైనటువంటి అంశాల్లో లౌకిక ప్రజాస్వామ్యానికి అంతిమంగా పెద్దపీట వేసేటటువంటి ఒక చట్టబద్ధమైనటువంటి వ్యవస్థ ఇవాళ భారతదేశంలో నిర్మాణమై ఉన్నది. ఈ క్రమంలోనే నిన్నగాక మొన్న అంటే జూలై 9వ తారీఖున భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం RSSను అందుకు మినహాయిస్తూ ఒక చట్టబద్ధమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ ఆదేశాల్లో ఉన్న విషయాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, నిజానికి 1966, 1970, 1980 లోపల ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రధానంగా చట్టబద్ధమైనటువంటి వ్యవస్థల లోపల వ్యక్తిగత అభిప్రాయాలకు, వ్యక్తిగత విశ్వాసాలకు తావు లేదంటూ RSSను అట్లానే జమాయితే ఇస్లామీ సంస్థలను రెండింటిని కూడా ఆ చట్టబద్ధమైన వ్యవస్థల్లో వీళ్ళు పాల్గొనడానికి వీలు లేదంటూ ఒక చట్టం చేయడం జరిగింది. అయితే ఈ చట్టం ప్రధానంగా భారత రాజ్యాంగం వెలుగులో చేసినప్పటికీ, భారత రాజ్యాంగం వెలుగులో ఈ చట్టం నిర్మాణం అయినప్పటికీ కూడా ప్రధానంగా భారత రాజ్యాంగం ఆదేశిక సూత్రాలు లేదంటే భారత రాజ్యాంగ సారాంశాన్ని కనుక మనం చూసినట్టయితే, భారతదేశంలో వివిధ మతాలు, వివిధ సంస్కృతులు, వివిధ కులాలు, వివిధ జాతులు సమైక్యం కలిగినటువంటి ఈ దేశం లోపల పాలన యంత్రాంగం తప్పనిసరిగా లౌకిక ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ క్రమం లోపల వ్యవస్థలో వ్యక్తిగత అభిప్రాయాలకు తావు లేదనేటటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈ చట్టం చేసినటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం చాలా అంటే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 10 ఏళ్లలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ మళ్ళీ అధికారంలోకి రావడం చూస్తుంటే చాలా కష్ట నష్టాలకు ఓర్చుకొని వాళ్ళ గట్టెక్కిందనే విషయాన్ని కూడా మనకు మొన్న మొన్న ఎన్నికల్లో మనకు అర్థమవుతూ ఉంటుంది. మిత్రపక్షాల భాగస్వామ్యం లేకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి ఉండేటటువంటి పరిస్థితి లేదు. అంటే ప్రజల్లో ఎక్కడో ఒక దగ్గర కేంద్ర ప్రభుత్వం పైన విశ్వాసం సన్నగిల్లుతూ ఉన్నది. ఒక స్పష్టమైనటువంటి వైఖరిని కూడా ప్రజలు అవగాహన కలిగి ఉన్నారనే విషయాన్ని కూడా నిన్న మొన్న ఎన్నికల్లో చూస్తే మనకు అర్థమవుతుంటుంది. అయితే ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం చాలా అంటే మళ్ళీ అధికారులకు వస్తుందా లేదా అనేటటువంటి విషయాన్ని మనం ఒకసారి పక్క పెడితే, అధికారంలో ఉన్నప్పుడే మాతృ సంస్థ అయినటువంటి RSS పైన ఈ నిషేధాన్ని తొలగించేటటువంటి కార్యక్రమాన్ని కనుక తీసుకున్నట్లయితే ప్రభుత్వ యంత్రాంగం లోపల ప్రభుత్వ పాలన వ్యవస్థల్లోకి ఇవాళ RSSను తీసుకురావచ్చినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనను ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆ క్రమం లోపల ఈ జీవోను చాలా అంటే నిషేధిత జాబితాలో నుండి RSSను మినహాయిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇది ప్రజాస్వామ్యానికి, లౌకిక ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగ విలువలకు, భారత రాజ్యాంగ సారాంశానికి తిలోదకమైనటువంటి విషయమైనటువంటి విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకోసం అంటే అసలు RSS లాంటి ఒక సీరియస్ కార్యకర్తలు లేకుంటే RSSకు ఉన్నటువంటి విశ్వాసాలు, RSSకు ఉన్నటువంటి ఒక లక్ష్యాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే RSS ప్రధానంగా ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా చేయాలనేటటువంటి ఒక లక్ష్యం చాలా స్పష్టమైనటువంటిది. ఈ రాష్ట్ర సాధన కోసం అంటే హిందూ దేశ స్థాపన కోసం RSS కార్యకర్తలు ఏ మేరకు పాటుపడాలి, ఎట్లా ఏ విధమైనటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలి, ఏ లక్ష్యాలను కలిగి ఉండాలనేటటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా RSS మేనిఫెస్టో కనుక మనం చదివితే అర్థమవుతూ ఉంటుంది. అలానే బంచ్ ఆఫ్ థాట్స్ లోపల కూడా కనుక మనం ఆ పుస్తకాన్ని ఒకసారి చదివితే చాలా స్పష్టంగా ఆ పుస్తకాల్లో కూడా భారత రాజ్యాంగం పట్ల గోల్వల్కర్కు ఉన్నటువంటి విశ్వాసం ఎటువంటి చూడండి. మన రాజ్యాంగం పాశ్చాత్య దేశాలలోని వివిధ రాజ్యాంగాలలోని వివిధ ఆర్టికల్స్తో కూడుకుని గజిబిజిగా మరియు వైవిధ్యభరితంగా ఉంటుంది. మన సొంతమని పిలువబడేది ఏది లేదని చాలా స్పష్టంగా గోల్వల్కర్ తన బంచ్ ఆఫ్ థాట్స్ పుస్తకంలో చెప్పడం జరిగింది. అంటే రాజ్యాంగం పట్ల తనకున్న విశ్వాసము, తనకున్నటువంటి నమ్మకాన్ని కూడా చాలా చెప్పడం జరిగింది. అంటే ఇంత రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఒక సంస్థ రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థల్లో, వ్యవస్థ కార్యక్రమాల్లో చట్టబద్ధంగా పాల్గొనడం అనేటటువంటిది లౌకిక ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదకరమైనటువంటి విషయాన్ని కూడా మనకు అర్థమవుతుంటుంది. అదొకటే కాదు, గోల్వల్కర్ ఇంకో సందర్భంలో కూడా 1940లో మద్రాసులో 1350 మంది ఒక ప్రత్యేకమైనటువంటి చాలా సీరియస్ కార్యకర్తలు జరిగినటువంటి ఒక సమావేశంలో తను ఏమన్నాడంటే, ఒకే ఎజెండా, ఒకే జెండా, ఒకే నాయకుడు, ఒకే సిద్ధాంతం స్ఫూర్తితో పొందిన RSS ఈ గొప్ప భూమిలో ప్రతి మూలలోనూ హిందుత్వ జ్యోతిని వెలిగిస్తుంది అని చెప్పేసి మాట్లాడాడు. అంటే ఇంత సీరియస్గా ఒక లౌకిక భారతదేశం పట్ల లేకుంటే వివిధ సంస్కృతులు, సాంప్రదాయాలు, మతాలు భిన్నత్వంలో ఏకత్వంగా ఉండాల్సినటువంటి ఈ దేశం లోపల ఒక సంస్థగా తనకుండే అభిప్రాయం ఉండొచ్చేమో కానీ ఒక సంస్థ అభిప్రాయాన్ని దేశం మొత్తంగా రుద్దేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం చాలా సీరియస్గా ముందుకు తీసుకొస్తా ఉన్నది. అది మళ్ళీ మనకు అర్థమవుతా ఉన్నది. అట్లనే కాదు, అసలు గత 50 ఏళ్లుగా జాతీయ జెండాను అంగీకరించినటువంటి RSS కనీసం జాతీయ జెండాను వాళ్ళ కార్యాలయాలపైన ఎగరవేయకుండా ఉన్నటువంటి RSS ఇవాళ తన రాజకీయ కార్యక్రమాలను ఇవాళ వ్యవస్థీకృతం చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ బీజేపీ చాలా సీరియస్గా ముందుకు తీసుకుపోవడంలో భాగంగా ఇవాళ నిషేధాన్ని ఎత్తివేస్తూ కేవలం RSS పైన మాత్రమే ఈ నిషేధాన్ని ఎత్తివేస్తూ ఒక చట్టబద్ధం చేయడం చూస్తూ ఉంటే చాలా ఒక రాజ్యాంగానికి ఒక ప్రమాదకరంగా ఇవాళ మనకు కనపడతా ఉన్నది. ఇది ఒక్కటే కాదు, అంటే మొత్తంగా RSS లాంటి ఒక తన సీరియస్ కార్యాచరణను మొత్తం కూడా వ్యవస్థీకృతం చేసేటటువంటి కార్యాచరణలో భాగంగానే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం RSS పైన నిషేధం ఎత్తివేయడం, RSSను చట్టబద్ధ సంస్థగా గుర్తించేటటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం, RSSను ప్రభుత్వ కార్యాలయాల ప్రభుత్వ కార్యక్షేత్రంలోకి దింపేటటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. ఇది ఈ మధ్యకాలం లోపల నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వం ఈ ఆదేశాలు జారీ చేస్తూ ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకోవడం లాంటిది కనబడతా ఉన్నది. కనుక లౌకిక ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదంగా మారినటువంటి ఏ మతస్థులు, ఇవాళ RSS మాత్రమే కాదు, ఏ మతాలైనా, ఏ వ్యక్తి ఎవరు ఏ వ్యక్తులైనా చట్టబద్ధంగా నిర్మాణమైనటువంటి వ్యవస్థ, రాజ్యాంగ విలువలకు రాజ్యాంగం వెలుగులో నిర్మాణమైనటువంటి వ్యవస్థలోకి మత విశ్వాసాలను చొప్పించి ఒకే మతం, ఒకే ఎజెండా, ఒకే నాయకుడు అనేటువంటి ఒక సీరియస్ పద్ధతిని ఏదైతే పద్ధతిని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి పద్ధతిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. ఇది లౌకిక ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. కనుక ఇవాళ వ్యక్తిగత విశ్వాసాలు ఎవరు ఏ విశ్వాసాలు కలిగి ఉన్నప్పటికీ అది చట్టబద్ధం వ్యవస్థీకృతం చేయడానికి వీల్లేదనేటటువంటి ఓ రాజ్యాంగ సారాంశాన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి ఒక పద్ధతిని అవలంబించేటటువంటి, అంటే చాప కింద నీరులాగానే తన విశ్వాసాన్ని, అంటే తమ మాతృ సంస్థలను నిలబెట్టేటటువంటి కార్యాచరణ ఇవాళ బీజేపీ ప్రభుత్వం చాలా సీరియస్గా ముందుకు తీసుకుపోతుంది. అది ఈ యొక్క స్టేట్మెంట్ ద్వారా మనకు అర్థమవుతా ఉన్నది.